అందువల్ల ఓ రాజా, పూల గుత్తులతో ఆకాశం అంటుతూ అడవులలో చెట్లు జీవించటం లేదా? ఆహార మైథునాది వాంఛలతో పశువులు పల్లె పట్టుల్లో బ్రతకటం లేదా? కొలిమి తిత్తులు కూడా ఎడతెరిపి లేకుండా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు సాగిస్తున్నాయి కదా. ఊర పందులు కుక్కలు గుంపులు గుంపులుగా ఇల్లిళ్ళు తిరుగుతూ దిక్కుమాలినమై దీనంగా తిరగటం లేదా? ఒంటెలు గాడిదలు పెద్ద పెద్ద బరువులు మోస్తున్నాయి కదా. అదేవిధంగా పద్మాక్షిని తెలియనేరని నరపశువులు అడవులలోనూ గృహాలలోనూ సంసార భారాన్ని మోస్తూ జీవిస్తున్నారు. వాళ్ళ బ్రతుకు వ్యర్థం. శ్రీమద్ భాగవతం రెండో స్కందంలోని యాభైవ పద్యం. విష్ణు కీర్తనములు వినని కర్ణంబులు కొండల బిలములు కువలయీసా, చక్రిపద్యంబులం చదువని జిహ్వలు కప్పల జిహ్వలు కౌరవేంద్ర, శ్రీ మనోనాథు వీక్షింపని కన్నులు కేకి పించాక్షులు కీర్తిదయిత, కమలాక్షు పూజకున్కాని హస్తంబులు శవముల హస్తంబులు సత్యవచన, హరిపద తులసీదళామోదరతి లేని ముక్కు పంది ముక్కు ముని చరిత్ర, గరుడ గమను భజన గతి లేని పదములు పాదపముల పాదపటల మనగా. భూపతి విష్ణుదేవుని నామ సంకీర్తనలు వినని వీణులు పర్వత గుహలు. గురునాథ, చక్రధరుని మీద పద్యాలు చదువని నాలుకలు కప్పల నాలుకలు. కీర్తిమంతుడా, శ్రీకాంతుని కనలేని కన్నులు నెమలి పించపు కన్నులే. సత్యవచనుడా, రాజీవాక్షుని పూజకు ఉపకరించని చేతులు శవము చేతులు. రాజర్షి, శ్రీహరి చరణాల మీద తులసీదళ పరిమళం ఆగ్రహించని ముక్కు పంది ముక్కు. పాపరహితుడా, గరుడ్ధ్వజుడిని భజించడానికి కదలలేని కాళ్ళు చెట్లు వేళ్ళు. శ్రీమద్ భాగవతం రెండో స్కందంలోని యాభై ఒకటో పద్యం. నారాయణుని దివ్యనామాక్షరముపై గరగని మనములు కఠిన శిలలు, మురవైరి కథలకు ముదితాశ్రోమాంచ మిళితమైయుండని మీనముద్దు, చక్రికి మొక్కని జడుని యౌదల నన్ను కనక కిరీటంబు గట్టె మోపు, మాధవార్పితముగా మనని మానవు సిరివన దుర్గ చంద్రికా వైభవంబు, కైట భారి భజన గలిగియుండని వాడు గాలిలోన నుండి కథలు శవము, కమలనాభు పదము గణని వాని బ్రతుకు పసిడి కాయలోని రాణి బ్రతుకు. అంతేకాదు, శ్రీమన్నారాయణుని పవిత్ర నామాక్షర స్మరణతో ద్రవించని మనసులు కావు అవి కరకు బండలు. ఆర్జనాభుని కథలకు ఆనంద బాష్పాలు రాలగా పొంగని పులకించని శరీరం కాదు అది వట్టి మొద్దు. పరమాత్మకు ప్రణమిల్లని మూఢుని తల మీదని బంగారు కిరీటం కాదు, అది కట్టెల మోపు. భగవంతునికి అర్పణం కాని మానవుని ఐశ్వర్యం ఐశ్వర్యం కాదు, అడవిగాసిన వెన్నెల. వాసుదేవుని సేవింపని వాడు ప్రాణవాయువు లోపల ఉండడం వల్ల కదిలే శవం. పద్మనాభుని పాదాలను ఆశ్రయింపని వాని జీవితం పొత్తి నూలికాయలోని పురుగు జీవితం. శ్రీమద్భాగవతంలోని రెండో స్కందంలో యాభై రెండో పద్యం. ఇది వచన భాగంగా ఉంది. ఇలా పలికిన శుకుని పలుకులకు పరీక్షిత్తు హృదయం వికసించింది. అతడు నిర్మలమైన బుద్ధి విశేషం కలవాడైనాడు. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.